Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. స్టేజ్ మీద ఉన్న సాత్విక్ కిందకు దిగి, ఏమంటున్నారు అంకుల్, భాషిత మా అత్తయ్య మామయ్యల కూతురా అని నరేష్ దగ్గరకు వచ్చి అడుగుతాడు. అవును, ఇద్దరు కూడా రక్తం పంచుకొని పుట్టిన అన్నా చెల్లెళ్ళు. భార్గవ్ స్పర్శ ద్వారా దుర్గా కోలుకుంది అంటే అప్పుడు ఖచ్చితంగా భార్గవ్ మీ అత్తయ్య కొడుకు అనేది ఎంత నిజమో భాషిత కూడా మీ అత్తయ్య కూతురు అనేది అంతే నిజం అని నవ్వుతూ చెప్తాడు. భాషిత మాత్రం ఏం అర్థం కాక అలా బ్లాంక్ ఫేస్తో అందరి వైపు చూస్తూ ఉన్నది. శ్రీధర్ భార్గవ్ భాషిత ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి ఇద్దరిని కన్నీళ్లతో చూస్తూ, నా కొడుకు నా కూతురు నా కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నా కూడా నేను ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. ఇన్ని రోజులు నా కూతురు కొడుకు ఎక్కడ ఉన్నారో, ఎలా ఉన్నారో, అసలు బ్రతికి ఉన్నారో లేదో అంటూ ఎన్నో కన్నీళ్లు కార్చాను. ఇప్పుడు నా పిల్లలు ఇద్దరు నా ఎదురుగా ఉన్నారు అని తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఆనందంగా చెప్తుంటారు. వీల్ చైర్లో ఉన్న దుర్గ కూడా చిన్నగా లేచి నిలబడాలి అని ట్రై చేస్తుంది. కానీ ఎన్నో సంవత్సరాలు అలా బయట లోకానికి దూరంగా ఉండి బెడ్ మీదే పడుకొని ఉన్నది ఇప్పుడు ఒక్కసారిగా లేవాలి అంటే ఆమెకు కష్టంగా అనిపిస్తుంది. అలా పైకి లేవలేక కింద పడిపోతూ ఉంటుంది వీల్ చైర్లో నుంచి. అది గమనించిన భార్గవ్ దుర్గ కింద పడిపోకుండా అమ్మా అంటూ ఆమె దగ్గరకు వచ్చి దుర్గని పట్టుకున్నాడు. నా కొడుకు, నా కొడుకు నన్ను అమ్మా అన్నాడు, నా కొడుకు నన్ను అమ్మా అని పిలుస్తున్నాడండి అని ఆనందంగా భార్గవ్ ని రెండు చేతుల్లోనికి తీసుకొని చెబుతూ ఉంటుంది శ్రీధర్తో. ఇక్కడ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత భార్యాభర్తల ఇద్దరికీ కూడా విముక్తి దొరికింది. తన పిల్లలు ఇద్దరూ కూడా ఎవరు అనేది తెలిసి వాళ్ళ కళ్ళ ముందే కనిపిస్తూ ఉండటంతో. కానీ భార్గవ్ భాషిత ఇద్దరి ఫేసుల్లో మాత్రం ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది అర్థం కావటం లేదు. మనసులో ఇద్దరికీ ఆనందంగానే ఉంటుంది. కానీ ఆ ఆనందాన్ని పూర్తిగా అనుభవించలేకపోతున్నారు. ఎంగేజ్మెంట్కి వచ్చి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉన్న అందరి కళ్ళల్లో కూడా ఒక్క క్షణం ఆ మాటలకి వాళ్ళ బాధ చూస్తూ ఉంటే నీటి చెమ్మ వచ్చి చేరిపోయింది. అంతలో పంతులు గారు, అమ్మా ముహూర్త సమయం దాటిపోతుంది, ఉంగరాలు మార్చుకుంటారా అని వీళ్ళని పిలవటంతో శ్రీధర్ అప్పుడు గమనించి, అవును కదా, అసలు మర్చిపోయాను. ఎరా సాత్విక్, ఆ అమ్మాయి చేత రింగు పెట్టించుకుంటే ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోయినట్లు కాదు, అమ్మాయి చేతికి కూడా నువ్వు రింగు పెట్టాలి అని తెలియదా అంటూ ఇద్దరినీ కూడా స్టేజ్ మీదకు తీసుకుని వస్తారు.
సాత్విక్ చాలా సంతోషంగా భాషిత వేలికి అప్పుడు రింగుని తొడుగుతాడు. అందరూ కూడా ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోవటంతో గట్టిగా క్లాప్స్ కొడతారు. సాత్విక్ భాషిత భుజం మీద చేతులు వేసి దగ్గరకు తీసుకొని, అంటే ఇప్పటి నుంచి నువ్వు నా మరదలివి అన్నమాట అని నవ్వుతూ అంటాడు. భాషిత మాత్రం చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అలా ఒకరి తర్వాత ఒకరు రావటం, ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి గిఫ్ట్స్ ఇచ్చి ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. ఇక అక్కడ మిగిలింది ఆ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. అందరూ వెళ్ళిపోయారు. స్వరూప భాషిత పక్కన కూర్చొని, పెళ్ళి అయిపోయిన తర్వాత మా ఇంట్లో అడుగు పెట్టేదానివి, ఇదిగో ఇప్పుడే మా అన్నయ్య కూతురు అని తెలిసి ఇప్పుడే ఈ క్షణమే మా ఇంటి లోపలికి అడుగు పెట్టేస్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. ఆ మాటతో భాషిత ఆనందమో బాధో ఆమెకే తెలియని వింత భావనతో మేఘన వర్ష వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. భాషిత ఫీలింగ్స్ని ఏమీ అర్థం చేసుకోలేని స్వరూప మాత్రం, మీ అన్నయ్య నువ్వు ఇక నుంచి మా ఇంట్లోనే ఉండాలి. ఇన్ని రోజులు అంటే మీరు ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మా అన్నయ్య పిల్లలు కాబట్టి మాతో పాటు మా ఇంట్లో మా అందరి మధ్యలోనే ఉండాలి అని అంటుంది. మనమందరం కలిసి ఒకే ఇంట్లో ఉండాలి, అప్పుడే కదా మా అన్నయ్య మిమ్మల్ని చూస్తూ ఆనందపడతాడు. ఇన్ని సంవత్సరాలు దూరమైన బాధ అంతా కూడా ఈ సంవత్సరం నా అన్నయ్య దగ్గరకు చేరిపోతుంది. ఇలా నా అన్నయ్య కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మీరిద్దరూ దూరమైన తర్వాత శ్రీధర్ దుర్గా ఎంత బాధపడ్డారు, మీకోసం ఎంత వెతికారు, అవన్నీ కూడా స్వరూప భార్గవ్ భాషిత ఇద్దరికీ చెప్తూ ఉంటుంది. దుర్గా కొంత మాత్రమే బాధ అనుభవించింది. కానీ కోమాలోనికి వెళ్ళిపోవటంతో శ్రీధర్ ఎంత బాధపడ్డాడో తెలిసి ఆమె కూడా కళ్ళ వెంట నీళ్లతో అతన్ని చూస్తూ ఉంటుంది. స్వరూప మాటలు వింటున్న భార్గవ్ కూడా ఏదో తెలియని భావనతో మేఘన వర్ష ఇద్దరి వైపు చూస్తూ ఉన్నాడు. మేఘన వర్ష ఇంకా అక్కడ ఉన్న అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మనసులో మాత్రం ఒక చిన్న బాధ. ఇప్పటి వరకు మేము పెంచిన మా పిల్లలు మా దగ్గర నుంచి దూరమైపోతారా, ఇక మాకు దగ్గర కారా, మమ్మల్ని అమ్మ అని నోరారా పిలవలేరా అని మనసులోనే అనుకుంటూ ఉంటారు. మేఘన మనసును చదివిన వాడిలా భార్గవ్ ఆంటీ అంటూ భాషిత పక్కనే కూర్చుని ఉన్న స్వరూపాన్ని పిలుస్తాడు.
ఇంకా ఆంటీ ఏంటబ్బాయ్, స్వతంత్రంగా అత్తయ్య అని పిలు. ఎంతైనా నేను నీకు వరుసకు అత్తయ్యనే అవుతాను కదా. మీ చెల్లెలు మా ఇంటికి కోడలుగా వచ్చినా లేదంటే ఇప్పుడు నువ్వు మా అన్నయ్య కొడుకువి కదా అని అంటుంది. భార్గవ్ కొంచెం ఇబ్బందిగానే, ఓకే అత్తయ్య, పెళ్ళయ్యేంత వరకు కూడా భాషిత ఇప్పుడు మేము ఉంటున్న ఇంటిలోనే ఉంటుంది, ఆ తర్వాత ఎలాగూ మీ దగ్గరకు వస్తుంది అని భాషిత మనసు చదివిన వాడిలా చెప్తూనే నేను మాత్రం ఆ ఇంటికి రాను అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటతో శ్రీధర్ దుర్గా ఇద్దరూ కూడా కన్నీళ్లతో వెళ్తున్న భార్గవ్ వైపు చూస్తూ ఉంటారు. ఆకాష్, భార్గవ్, ఒరేయ్ భార్గవ్, ఒక్క నిమిషం ఆగరా, ఏంటి నీ పాటికి నువ్వు ఏదేదో చెప్పేసి అలా వెళ్ళిపోతున్నావు అంటూ పిలుస్తున్నా కూడా భార్గవ్ పట్టించుకోడు, వినిపించుకోడు. భార్గవ్ ఆ మాట చెప్పటంతో నా కొడుకు నా దగ్గరే ఉంటాడు అని మేఘన ఒక్క క్షణం ఆనందపడినా శ్రీధర్ దుర్గా ఇద్దరి బాధ చూసి నేను ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు అని మరలా తను భార్గవ్ని శ్రీధర్ వాళ్ళ ఇంటికి పంపించటానికే మనసులో సిద్ధమైపోతుంది. మేఘన వెంటనే భార్గవ్ వెనకే ఇంటి లోపలికి వచ్చి గట్టిగా భార్గవ్ భార్గవ్ అని పిలుస్తుంది. అప్పుడే తన రూంలోనికి అడుగు పెడుతూ ఉన్న భార్గవ్ ఏంటమ్మా అని వెనక్కి తిరగకుండా అడుగుతాడు. నువ్వు కిందకి రారా అని చాలా సీరియస్గా కిందకు రమ్మని భార్గవ్ని పిలుస్తుంది మేఘన. మేఘన మాటను కాదు అని చెప్పలేక వెంటనే కిందకు వచ్చి మేఘన ముందు నిలబడతాడు భార్గవ్. ఎందుకు నువ్వు ఇప్పుడు నీ కన్న తల్లిదండ్రులతో వెళ్ళను అని చెప్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. నాకు తెలిసినంత వరకు నా కన్న తల్లిదండ్రులు అయినా పెంచిన తల్లిదండ్రులు అయినా సరే మొత్తంగా మీరే అమ్మా. మిమ్మల్ని కాదు అనుకుని ఎవరినో నేను మీ తల్లిదండ్రులు అని వస్తే వాళ్ళతో వెళ్ళిపోతాను అని నువ్వు అనుకుంటున్నావా అని అడుగుతాడు. రేయ్, ఎవరో ఏంట్రా, వాళ్ళు నీ కన్న తల్లిదండ్రులు. ఇన్ని రోజులు మీరు వాళ్ళకి దూరం అయ్యారు అని ఎంత నరకం అనుభవించారో. కొన్ని రోజుల క్రితమే కదా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పడుతున్న బాధని కల్లారా చూసింది. అప్పుడు నువ్వేమన్నావు నీకు గుర్తుందా? వాళ్ళ పిల్లలకు త్వరగా వాళ్ళు కనబడితే బాగుండు అని అన్నావా లేదా? అటువంటిది ఆ పిల్లలు మీరే అయ్యి మిమ్మల్ని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్తాను అంటే ఇప్పుడు ఎందుకురా వాళ్ళతో వెళ్ళను ఇక్కడే ఉంటాను అని అంటున్నావు, ఏమైంది వాళ్ళతో పాటు వెళ్ళటానికి అని సీరియస్గా అడిగింది. నాకు అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదమ్మా అని చెప్పి మొహం పక్కకు తిప్పుకుంటాడు భార్గవ్. ఇక మేఘన కోపంగా, అమ్మ ఎవర్రా నీకు అమ్మ? నేను నిన్ను కన్నానా ఏంటి నువ్వు నన్ను అమ్మ అని పిలవటానికి? ఏదో అనాథాశ్రమంలో ఒకే చోట పెరిగాము కాబట్టి మీరు నాతో పాటు వస్తాను అంటే నాకు తోడు లేక మిమ్మల్ని తీసుకుని వెళ్ళి ఇలా పెంచుకుంటున్నాను, అంతేకాని నేనేమీ మీ అమ్మని కాదు అంటూ మొహం పక్కకు తిప్పుకొని అంటుంది మేఘన.
కానీ నేను మీ అమ్మని కాదు అనే మాట చెప్పటానికి మాత్రం ఆమె ఎంత కష్టపడిందో బాధపడింది అనేది ఆమెకు మాత్రమే తెలుసు. ఆ మాటతో భార్గవ్ గుండె ముక్కలు అయినట్లుగా అనిపిస్తూ బాధగా ఒక్కొక్క అడుగు మేఘన దగ్గరకు వేసుకుంటూ వస్తాడు. మేఘన లోపలికి వచ్చిన మరుక్షణమే అందరూ కూడా లోపలికి వచ్చి జరిగేది చూస్తూ ఉంటారు. శ్రీధర్ పిల్లలకు ఇష్టం లేకుండా మేము బలవంతంగా మా ఇంటికి తీసుకొని వెళ్ళము అని మేఘనకి చెప్పాలి అనుకుంటారు. కానీ ఆకాష్ శ్రీధర్ మాట్లాడుతుంటే మధ్యలోనే ఆపేస్తాడు మాట్లాడనివ్వకుండా. భార్గవ్ కన్నీళ్లతో, అమ్మా ఒక్కసారి నా వైపు తిరిగి ఆ మాట చెప్పు, నా కళ్ళలోనికి చూసి నేను నీ కొడుకుని కాదు, నువ్వు నాకు అమ్మవు కాదు అని ఒక్కసారి ఒక్కసారి నా కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ ఆ మాట చెప్పు అని బాధగా అడుగుతాడు. సూటిగా చూసి చెప్పేది కళ్ళల్లోనికి చూసి చెబితే ఒకటి, పక్కకు తిరిగి చెబితే ఒకటి ఉంటుందా? నిజమే కదా, నేనేమీ నిన్ను కనలేదు కాబట్టి నేను నీకు అమ్మని కాదు అని దిక్కులు చూస్తూ చెప్తుంది. కానీ అతని వైపు మాత్రం చూడలేకపోతుంది. సరే, నీ మాట ప్రకారం నేను అక్కడికి వెళ్తాను, కానీ నాకు నువ్వు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు. అప్పుడు నువ్వు వద్దు అన్నా సరే నేను నా కన్న తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని అంటాడు. అందరూ కూడా భార్గవ్ ఏమి అడుగుతాడా అని చూస్తూ ఉంటాడు. అప్పుడే భాషిత, అమ్మ అన్నయ్య మాత్రమే కాదమ్మా, నేను కూడా నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, అప్పుడు నువ్వు సమాధానం చెప్తే మేమిద్దరం నువ్వు చెప్పినట్లుగానే వింటాం అమ్మా అని ముందుకు వస్తుంది. మేఘన కోపంగా ఇద్దరి వైపు చూస్తూ, ఏంటి మీరు నన్ను అడిగేది, నేను మీకు సమాధానం చెప్పేది? ఇప్పుడు నేను మీకు ఏమీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అంటూ అక్కడ నుంచి తన రూంలోనికి వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తుంది. భార్గవ్ ఆమె చేతిని పట్టుకొని, నీకు తెలుసా అమ్మా, ఇప్పుడు మేము నిన్ను ఏమి అడుగుతామో దానికి నువ్వు సమాధానం చెప్పలేవు అని నీకు తెలుసు, అందుకే కదా నువ్వు ఇక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి అని చూస్తున్నావు అని అంటాడు భార్గవ్. అలా ఏమీ లేదు, అసలు నాకు నీతో మాట్లాడటం కూడా ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను, నేను చెప్పిన మాట ఎలాగూ మీరు వినటం లేదు కదా అని అంటుంది. అమ్మ, ఇదే మాట కొన్ని సంవత్సరాల క్రితం నీ కన్న తల్లిదండ్రులు అంటూ అక్కడ నిలబడి ఉన్న నరేష్ అన్నపూర్ణ ఇద్దరి వైపు చూపించి, వాళ్ళే నీ కళ్ళ తల్లిదండ్రులు అని తెలిసినప్పుడు ఎందుకు నువ్వు వాళ్ళతో కలవకుండా మమ్మల్ని తీసుకొని ఇక్కడ ఈ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళిపోయావు? చిన్నప్పటి నుంచి నాకు కనీసం ఇదిగో ఇక్కడ ఉన్న అందరి ప్రేమ దక్కి సంతోషంగా బ్రతికాము. కానీ నువ్వు అలా కాదు, అనాథాశ్రమంలో ఎన్నో కష్టాలు పడుతూ బ్రతికావు. చివరికి నీ తల్లిదండ్రులు ఎవరో తెలిసి సంతోషంగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి బ్రతకకుండా కేవలం అంటే కేవలం మేము ఎవరో కూడా తెలియదు, మీతో సంబంధం ఏంటో కూడా తెలియదు, కానీ అనాథలమైన మా ఇద్దరి కోసం నువ్వు నీ తల్లిదండ్రులని వదులుకున్నావు. ఎందుకు ఎందుకు వదులుకున్నావు?
మేము నీకేం చేశాం? నీకు సంతోషాన్ని ఇవ్వలేకపోయాము కదా. అటువంటప్పుడు మా తల్లిదండ్రులు వచ్చి మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతాను అంటే ఇన్ని రోజులు పెంచిన మిమ్మల్ని మర్చిపోయి మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళ దగ్గరకు ఎలా వెళ్తాం అని అనుకుంటున్నావు అని చాలా బాధగా భావోద్వేగంగా అంటాడు భార్గవ్.